నాకు అర్థమైన విషయం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మతత్వం అంటారు, దేవుడు అంటారు, ఇదంటారు. నేను రోజు వచ్చి హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, పై రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ కార్యకర్తలు తీసుకొచ్చి అక్కడ వచ్చి కార్యక్రమం దాన్ని ఏదో చేయాలని తపన పడుతూ చంద్రబాబు నాయుడు గారితో కుట్ర పన్నుతూ, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆయన వస్తే అడ్డంకులు సృష్టించి శాంతి భద్రతలకు ఆటంకం కలిగించి సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది పెట్టాలని ఆలోచించడం ఎంత నికృష్టమండి ఈ ఆలోచన. ప్రభుత్వంలో అధినేతలు ఎవరైనా ఈ కార్యక్రమం చేస్తారండి? ఇలాంటి తత్వం అరుణ, ఇలాంటి ఆలోచన ఎవరికైనా వస్తుందా అండి? అది రావచ్చా అండి? న్యాయమా అండి? కరెక్ట్ కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసాం మేమందరం, ఇలాంటి వాటికి మనం తావివ్వకూడదు. ఒక కుట్రపూరితంగా ఆలోచన చేస్తున్నారు, సామాన్యులు ఇబ్బంది పడతారు, భక్తులు ఇబ్బంది పడతారు. ఒక మెట్టు దిగైనా సరే మనం ఆలోచన చేద్దామని చేసి నిన్న నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ. ఎక్కడికి వెళ్తుంది? 100 సంవత్సరాలు అయింది 100 రోజులు దాటిపోయి 103 రోజులు 100 రోజులు అవుతుంది. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తావో సస్తావో ఎవరికి తెలుసు. కానీ మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 3-4 వేల ఉద్యోగుల్ని ఇవాళ వచ్చి కాంట్రాక్ట్ లేబర్ని తొలగించే పరిస్థితి వచ్చింది. ఎవరు దీనికి సమాధానం? ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? ఏంటి వాళ్ళకి ఇచ్చిన భరోసా? ఎన్నికల ముందు ఏం మాట ఇచ్చారు? ఏం చేశారు? పదండి మార్కెట్లోకి వెళ్దాం, మార్కెట్లో వెళ్దాం పదండి. బియ్యం, పప్పు, నూనె, కూరగాయ, కాయగూరలు ఒకటి కాదు రెండు కాదు, ఆకాశం కంటిపోయే ధరలన్నీ కూడా వెళ్ళి. ఉల్లిపాయలు కనీసం కేజీ 60 నుంచి 70 రూపాయలు ఉల్లిపాయలు కిలో ఉంది. ఏంటి మార్కెట్ ఇంట్రెస్ట్ మీరు చేసి ఆ రేట్లు తగ్గడానికి ఏ ప్రయత్నం చేస్తున్నారు?
నూనె ధరలు వచ్చి సలసల కాగుతున్నాయి. ఏంటి మీరు చేస్తున్న కార్యక్రమం? పప్పులైతే సరాసరి, పప్పన్నం అయితే సరాసరి, పప్పన్నం కాదు కనీసం చారన్నం తినడానికి కూడా బియ్యం కొనుక్కునే పరిస్థితిలో ఇవాళ వచ్చి ఇవాళ ధరలు ఆకాశం కంటుతున్నాయి. ఏం చేస్తున్నారు? ఆలోచన చేయండి. మీకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మంచి పరిపాలన చేయమని పెద్ద భారీ మెజార్టీ ఇచ్చాడు. ప్రజలకు ఎన్నో ఆశలు కల్పించారు. ఆ కల్పించిన ఆశల్లో ఒకటిగా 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 చేయండి. పోనీ ఏదో ఊరుకున్నారంటే ఊరుకునే కదా. ఇప్పుడు 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు ఈ 3 నెలల 100 రోజుల్లోనూ. ఇవన్నీ తెచ్చిన 3,000 కోట్లతో కలిపి 25,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు. మీరే చెప్పారు కదా సంపద సృష్టిస్తారని. అప్పులున్నాయని మాకు తెలుసు, కానీ సంపద ఎలా సృష్టించాలో కూడా మాకు తెలుసు. మీరు సృష్టిస్తా ఉన్నారు కదా. మరి అప్పులు తెచ్చిన డబ్బు ఏం చేస్తున్నారు?